Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి సూదిలోకి దారాన్ని ఈజీగా ఎలా ఎక్కించాలి అనేది ఒక టిప్ అయితే చెప్తాను. మీరు చాలా tips చూసే ఉంటారు, సూదిలోకి ఈజీగా దారాన్ని ఎలా ఎక్కించాలనేది కొన్ని tips మీకు తెలిసే ఉంటాయి, చూసే ఉంటారు. కానీ నేను చెప్పే ఈ టిప్ని అయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. చాలా సింపుల్గా మనం ఈ సూదిలోకి దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ఈ సూది ఉంది చూడండి, ఇదైతే చాలా చిన్న సూది అనమాట. దానికి హోల్ కూడా చిన్నగా ఉంటుంది. మనం మామూలుగా పంపకం చేసే సూదులు ఉంటాయి కదా, ఆ సూది ఇప్పుడు నేను చూపించేదైతే. దీనిలోకి దారం పెట్టడం, ఒక్క వరుస దారం పెట్టడం కూడా కష్టమే, కానీ ఇంకొంచెం పెద్దవాళ్ళకైతే ఇంకా కష్టం, అసలు పెట్టడానికి రాదు వాళ్ళకైతే. ఇంకా అలాంటి వాళ్ళకు కూడా మనం ఈజీగా పెట్టాలంటే ఎలాగో ట్రై చెప్తాను చూడండి. ఇలాంటిది ఏదైనా ఒక టాబ్లెట్ షీట్ని తీసుకోండి. ఈ టాబ్లెట్ షీట్ ఎలా ఉండాలంటే స్టిఫ్గా ఉండాలి, కొంచెం మెత్తగా కాకుండా కొంచెం స్టిఫ్గా ఉండాలన్నమాట. ఇవి మామూలుగా మనకి డోలో టాబ్లెట్స్ అట్లా ఉంటాయి కదా, అలాంటి టాబ్లెట్ షీట్లు అయితే కొంచెం స్టిఫ్గా ఉంటాయి. ఆ టాబ్లెట్ షీట్ని తీసేసుకొని ఇలా సైడ్కి నేను చూపించినంత కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఆ సూది హోల్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా వచ్చేలాగా ఇలా కట్, ఇలా కొసకు ఇలా కట్ చేసుకోండి, ఇక్కడ నేను చూపించినట్టుగా. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఆ సూదిలోకి పడుతుందా లేదా ఫస్ట్ చూసుకోండి. ఇలా ఇలా పట్టాలన్నమాట. మనకి దారం పెట్టడం ఈ హోల్లో కష్టం, కానీ ఇది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఈ టాబ్లెట్ షీట్ని ఈజీగా పెట్టేయడానికి వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఆ కొసకి కొంచెం ఒక కొంచెం కొసకి, మరీ కొస కాదు, కొంచెం పైకి ఇలా ఒక చిన్న ఘాట్లాగా పెట్టేసుకోండి. కత్తెరతో చిన్నగా కట్ చేసుకున్నాం అనుకుంటే ఒక చిన్న ఘాట్లాగా పడుతుంది. ఇక్కడ నేను కత్తెరతో చూపిస్తున్నాను చూడండి. ఇది ఎందుకంటే మనకి దారం ఇరికించడం కోసం. ఇప్పుడు మనం సూదిలోకి దారం పెట్టాలంటే ఇప్పుడు సూదిని తీసేసుకుని ఆ హోల్లోకి ఈ టాబ్లెట్ షీట్ని అయితే పెట్టేసి తర్వాత మనం దారం ఏ దారం పెట్టాలనుకుంటున్నామో ఆ దారాన్ని మనం ఇందాక కట్ చేసుకున్న ఈ ఘాట్లోకి ఇరికేలాగా ఇలా పెట్టేసి తర్వాత ఆ టాబ్లెట్ షీట్ని ఇలా లాగేసేయాలి, అంతే. చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా సూదిలోకి దారం అయితే ఎక్కించుకోవచ్చు. ఒక వరుస దారం పెట్టడమే కష్టం అనుకునే ఈ హోల్లోకి మనం రెండు వరుసలైనా ఈజీగా దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు అనమాట. ఇలాంటిది చూడండి, ఇలా అనమాట. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనం సూదిలోకి దారాన్ని కూడా ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఇలాంటి మామూలుగా మనకి రవ్వ ప్యాకెట్లు కానీ గోధుమ పిండి ప్యాకెట్లు కానీ ఏవైనా వస్తూనే ఉంటాయి కదా. ఈ ప్యాకెట్లు ఏంటంటే వేస్ట్గా పడేయకుండా వీటిని ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా నాలుగు మడతలు పెట్టేసి ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక హోల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది ఎందుకు యూజ్ చేస్తానంటే మనకి ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి దంచేటివి అయితే ఉంటూనే ఉంటున్నాయి కదా. వీటిని ఏంటంటే వీటికి మూతలు పెట్టడానికి ఉండదు, వీటిని క్లోజ్ చేయడానికి అయితే ఉండదు, మధ్యలో అది ఉంటుంది కాబట్టి మనం వీటిని అయితే క్లోజ్ చేయలేము. కానీ మనం ఇలాగే పెట్టేసామనుకోండి, దానిలోపు మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా మళ్ళీ దాని లోపలికి ఏదైనా డస్ట్ పడడం, అలాగే ఓపెన్ చేసి పెడతాం కాబట్టి డస్ట్ పడడం, జిల్ల పురుగుల బొద్దింకలు ఏమైనా కిచెన్లో ఉంటే అవన్నీ తిరుగుతాయేమో అని డౌట్గా ఉంటుంది, నీట్గా అనిపించదు. మళ్ళీ మనం దాన్ని వాడాలంటే మంచిగా అనిపించదు, మళ్ళీ దాన్ని మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా పా ఇలా కవర్ని కట్ చేసుకొని నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. ఇలా వేసేసామనుకోండి మళ్ళీ అది క్లోజ్ అయిపోతుంది కాబట్టి మనకి దీనికి మూత ఏది అవసరం లేదు. ఇంకా ఇలాంటి కవర్ పెట్టేసామనుకోండి, దాని లోపలికి డస్ట్ కానీ బొద్దింకలు కానీ ఏవి వెళ్ళవు, ఇంకా జిల్ల పురుగులు వెళ్ళవు. మళ్ళీ మనం వాడుకోవాలనుకున్నప్పుడు నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండేదండి సమస్య. అదేంటంటే సిలిండర్ కింద మొత్తం మరకలు వచ్చేస్తుంటాయి. సిలిండర్ మనం పెట్టిన ప్లేస్లో మొత్తం నేను చూపించినట్టుగా ఇక్కడ ఇలాంటి మరకలు అయితే వస్తూ ఉంటాయి. ఈ మరకల్ని మనం ఎంత నీట్గా ఏ లిక్విడ్లు వేసినా కూడా అస్సలు ఆ మరకలు అనేవి పోవన్నమాట. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఇలాంటి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మామూలుగా ఇవి కాంచివి కాదు, ఇవి మనకు సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా. ఏవైనా ఒక నాలుగు పాత బ్యాంగిల్స్ని అయితే తీసుకోండి, గాజులను అయితే తీసేసుకొని ఇలా, ఇవి కాంచివి కాదు, కాంచివి అయితే మళ్ళీ బరువుకి పగిలిపోతాయి. సో ఇలాంటి సైడ్ బ్యాంగిల్స్ తీసేసుకొని ఒక నాలుగు ఇలా పెట్టేసేయండి. ఆ సిలిండర్ కింద ఇలా నాలుగు బ్యాంగిల్స్ని అయితే ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇలా పెట్టేసామనుకోండి మనకి ఆ ఫ్లోర్కి ఆ సిలిండర్కి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ వచ్చినప్పుడు ఏంటంటే దానికి మనం పెట్టిన ప్లేస్లో చిలు మరకలు అయితే పట్టవన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కదా ఆ ఫ్లోర్కి తర్వాత ఆ సిలిండర్ మధ్యలోకి ఇక గ్యాప్ వస్తుంది కాబట్టి మనకి ఆ చిలు మరకలు అనేవి పట్టవు. తర్వాత ఇందులో ఇంకోటి ఏంటంటే మనం ఇలా బ్యాంగిల్ పెట్టామనుకోండి, ఎప్పుడైనా మనం ఇల్లు ఊడ్చేటప్పుడు కొంచెం దాని పక్క నుండి ఊడవాలి, సిలిండర్ పక్క నుంచి ఊడవాలంటే సిలిండర్ని కొంచెం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా. ఇలా బ్యాంగిల్ పెట్టామనుకోండి మనకి ఈజీగా జరుగుతుంది అనమాట కొంచెం. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఆ రెండింటి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిందని మీకు చూపించడం కోసం ఇక్కడ నేను ఒక అట్ట ముక్కను పెట్టి చూపిస్తున్నాను చూడండి. అట్ట ముక్క ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇలా పెట్టేసామనుకోండి మనకి ఆ చిలు మరకలు అనేవి పట్టవన్నమాట. మనం మళ్ళీ క్లీన్ చేయడం పెద్ద పని పెట్టుకునే బదులు ఇలాంటి నాలుగు గాజులు ఉంటే తీసేసి ఇలా సిలిండర్ కింద పెట్టేసామనుకోండి మనకి చిలు మరకలు పట్టకుండా నీట్గా ఉంటాయి. తర్వాత ఇందులోనే ఇంకొక టిప్ ఏంటంటే మనకి ఇంట్లో ఎవ్వరు లేని టైంలో మనకి సిలిండర్ అయిపోయింది అనుకోండి, మనం సిలిండర్ని ఒక రూమ్లో నుంచి ఇంకో రూమ్లోకి, నిండు సిలిండర్ని ఇంకో రూమ్లో నుంచి మన కిచెన్లోకి తీసుకెళ్ళాలి అంటే మాత్రం అది చాలా బరువుగా ఉంటుంది. దాన్ని టైల్స్ మీద పెట్టేసి మనం ఇలాంటి బండల మీద పెట్టేసి దొర్లించుకుంటూ వెళ్తే కూడా చాలా బరువుగా ఉంటుంది. మళ్ళీ ఆ బండలు ఏమైనా డ్యామేజ్ అయినా గీతలు పడ్డాయేమో అని మనకి టెన్షన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఇలాంటి కాళ్ళు తుడుచుకునే ఇలా మ్యాట్ అయితే ఉంటుంది కదా, దీని కింద సిలిండర్ పెట్టేసేయండి. దీనిపైన సిలిండర్ పెట్టేసి మనం ఇలా లాగమనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, పిల్లలవి ప్యాంట్లు అండి. పిల్లలవి కానీ పిల్లల ప్యాంట్లు ఏంటంటే చాలా రోజులు వాడిన తర్వాత ఆ ప్యాంట్లు నడుంలోకి సరిగా ఎక్కవన్నమాట, టైట్గా వచ్చేస్తాయి. అలాంటప్పుడు మళ్ళీ ఈ ప్యాంట్ని ఇంకా కొన్ని రోజులు మనం వాళ్ళకి వేయాలనుకుంటే మీరు ఇలా ట్రై చేయండి. ఆ బటన్ పెట్టుకునే హోల్ ఉంటుంది కదా, ఆ బటన్ పెట్టుకునే హోల్లోకి ఇలా రబ్బర్ బ్యాండ్లను ఇలా పెట్టేసేయండి. రబ్బర్ బ్యాండ్ కదా, అది ఎలా ఆగుతుంది, తెగిపోతుందేమో అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అదేం తెగదు, మీకు అంత డౌట్ ఉంటే ఇంకో రెండు రబ్బర్ బ్యాండ్లు పెట్టేయచ్చు. రెండు రబ్బర్ బ్యాండ్లను పెట్టేసి ఇలా ముల్లాగా వేసేసి మనం ఇలా బటన్కి వేసేసామనుకోండి వాళ్ళకి కొంచెం నడుంలో లూజ్ అవుతుంది, ఒక రెండు ఇంచుల గ్యాప్ వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఇంకోటి ఏంటంటే కొన్ని ప్యాంట్లకి ఏంటంటే జిప్పులు ఉంటాయి కదండి, ఆ జిప్పులు చాలా రోజులు వాడిన తర్వాత ప్యాంట్లు ఆ జిప్పులు అనేవి లూజ్ అయిపోయి వేసుకున్నాక కొంచెం కొంచెంగా కిందికి జారుతూ ఉంటుంది. అలా జారినప్పుడు కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. అలా ఇబ్బంది లేకుండా ఉండాలంటే, అలా జారకుండా ఉండాలంటే ఆ బటన్ బటన్కి సారీ ఆ జిప్కి ఒక చిన్న బటన్ ఉంటుంది. ఆ బటన్కి ఒక హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లోకి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఆ బటన్ని కంప్లీట్గా పైకి అనేసి ఆ దానికైతే వేసిండి. ఆ బటన్కి వేసేసామనుకోండి, ఆ జిప్పును కంప్లీట్గా పైకి అనేసి ఆ జిప్ బటన్కి వేసేసామనుకోండి, ఆ జిప్ అనేది జారదు, అది పైకి అలాగే ఉంటుంది, గ్రిప్ లాగా ఉంటుంది కాబట్టి జారకుండా ఉంటుంది. ఇలా పిల్లలకైతే ఇంకొన్ని రోజులైతే యూజ్ చేయొచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఓకే, మనం కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి వాటర్తో పాటు ఇలా ఒక ట్యాబ్లెట్ని మనం ట్యాబ్లెట్స్ అయితే వాళ్ళు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు అయితే ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకున్నారో లేదని మనకు టెన్షన్ ఉండదు. వాళ్ళు వాటర్ తాగాలనుకున్నప్పుడు వాటర్ బాటిల్ తీసుకున్నప్పుడైనా వాళ్ళకి ట్యాబ్లెట్ వేసుకోవాలని గుర్తుంటుంది, ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటివి ఏవైనా పాత ట్యాబ్లెట్స్ ఏవైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లను అయితే ఒక రెండు తీసుకున్నాను. ఇవి మనం ఈ పా ఈ ట్యాబ్లెట్లను అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. అందులో ఇప్పుడైతే ఒక టిప్ చెప్తాను. ఈ ట్యాబ్లెట్లను అయితే కొంచెం పౌడర్ లాగైతే చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఒక కవర్లో వేసేసి ఇలా పౌడర్ లాగైతే దంచేసుకున్నాను. ఇలా పౌడర్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం చక్కెర వేసుకుంటాను. తర్వాత ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకుంటాను. ఇక్కడ మీకు చక్కెర వేసుకుంది స్కిప్ అయిపోయింది, సో ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ గోధుమ పిండి అయితే వేసుకున్నాను, కొంచెం చక్కెర కూడా వేసుకోవాలి. వేసేసుకొని ఈ టాబ్లెట్ పౌడర్తో చక్కెర, తర్వాత కొంచెం ఒక సగం స్పూన్ వరకు అయితే గోధుమ పిండి వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలిసిలాగా కలిపేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మనం ముద్దలాగా వచ్చేలాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ముద్దలు వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇంట్లో జిల్ల పురుగులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకోండి, ఇలాంటిది ఇలా తయారు చేసుకుని ఈ ముద్దల్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి మనం ఇంట్లో మనకి ఎక్కువగా జిల్ల పురుగులు బొద్దింకలు తిరిగే ప్లేస్లో మనకి సింక్ ఏరియాలో కానీ లేకపోతే కిచెన్లో స్టవ్ దగ్గర లేకపోతే మన సెల్ఫ్లో అక్కడోటి అక్కడోటి పెట్టేసామనుకోండి, మనకి ఆ స్వీట్ వాసనకి ఆ గోధుమ పిండికి అవి తినడానికి కోసం జిల్ల పురుగులు బొద్దింకలు వస్తాయి. ఇంకా అందులో మనం టాబ్లెట్స్ అవి వేసాం కాబట్టి ఇంకా ఆ టాబ్లెట్లకు ఆ వాటి అవి చచ్చిపోతాయి, లేకపోతే అక్కడ నుంచి పారిపోతాయి, మనకైతే కనిపించవు అనమాట. డే టైంలో మనకు కనిపించవు, నైట్ టైంలో ఎక్కువ తిరుగుతాయి కాబట్టి ఇలాంటిది నైట్ టైంలో తయారు చేసి మనం అక్కడోటి అక్కడోటి పెట్టామనుకోండి, మనకి ఆ బొద్దింకలు జిల్ల పురుగులు అనేవి కనిపించవు. ముఖ్యంగా చెప్తున్నాను ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ప్లేస్లో అయితే ఇవి వాళ్ళకు కనిపించేలాగైతే పెట్టకండి, ఎందుకంటే వాళ్ళు అది ఏంటో అని చూసేసి నోట్లో పెట్టేసుకుంటారు. మనం ఇందులో టాబ్లెట్స్ వేసాం కాబట్టి ముందే చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇది ట్రై చేయకండి. చూడండి, ఇలా పెట్టేసామనుకోండి, ఇక్కడ నుంచి ఎక్కువగా జిల్ల పురుగులు వస్తాయి. ఇలా పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, ఆ జిల్ల పురుగులు బొద్దింకలు అవి తినడానికి వచ్చి చచ్చిపోతాయి. తర్వాత ఇంకోటి చెప్తున్నాను.
ఇలాంటి కుక్కర్లు ఉంటాయి కదండి, కుక్కర్లు కానీ లేకపోతే ఇలాంటి మామూలుగా వైట్ జిల్లెడు గంజులు ఉంటాయి ఏవైనా సరే, మనం అన్నం కూర వండుకునే గంజులు ఉంటాయి కదా, అవి ఏంటంటే చాలా రోజులు వాడిన తర్వాత వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది. అవి నల్లగా నల్లగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మనం మాటి మాటికి వండుకుంటాము, తర్వాత క్లీన్ చేసుకుంటాం కదా, వాటి యొక్క కలర్ అనేది చాలా రోజులకు తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి పాతవి మామూలుగా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఈ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్లను పాడేయకుండా ఇలా మీరు ట్రై చేయండి. చూడండి, ఈ ట్యాబ్లెట్ షీట్లను కట్ చేసుకొని ఇక్కడ నేను సోప్ కానీ లేకపోతే ఏదో లిక్విడ్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, సర్ఫ్ ఏది యూజ్ చేయకుండానే ఇలా ఈ ట్యాబ్లెట్ షీట్లను పట్టేసుకొని కొన్ని వాటర్ వేసేసి, కొంచెం వాటర్ ఒక చుక్క రెండు చుక్కలు వాటర్ వేసేసి ఇలా మనం మామూలుగా స్క్రబ్బర్ని అయితే పట్టేసుకుని ఎలాగైతే రుద్దేస్తామో అలా అదే మాదిరిగా ఆ స్క్రబ్బర్కి ప్లేస్లో ఇలా ట్యాబ్లెట్ షీట్లను పట్టేసి మనం ఇలా ఇలాంటి గంజులను అయితే క్లీన్ చేసామనుకోండి, ఇలాంటి గిన్నెలు కానీ కుక్కర్లను క్లీన్ చేసామనుకోండి, వాటి లోపల ఉన్న ఆ నలుపు అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం కొంచెం సేపు క్లీన్ చేసుకుంటేనే మనకు ఆ లోపల ఉన్న జిడ్డు నల్లగా ఉన్నదంతా బయటకు వచ్చేసింది. చూడండి ఇక్కడ ఎంత నల్లగా వచ్చేసిందో. ఇక్కడ నేను ఏ సోపు లిక్విడ్ ఏది యూజ్ చేయలేదు, ఓన్లీ ఆ ట్యాబ్లెట్ షీట్లను కొన్ని వాటర్ తగిలిచ్చేసి ఇలా క్లీన్ చేసుకున్నాను. చూడండి, మనకి బాగా రోజులు వాడిన తర్వాత ఇలాంటి గిన్నెలు పాత వాటిలాగా కనిపిస్తున్నాయి అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. ఆ స్క్రబ్బర్కి బదులు ఈ ట్యాబ్లెట్ షీట్లను పెట్టేసి ఇలా కొంచెం సేపు ఇలా రుద్దేసామనుకోండి, దాని లోపల ఉన్న ఆ నలుపంతా వచ్చేసి మనకి అవి ఒక మంచి షైనింగ్ లాగా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఏం లేదు, మనం గిన్నెలు తోముకుంటే ఎలాగైతే తోముకుంటామో అలాగే ఆ ట్యాబ్లెట్లను పట్టేసి ఇలా తోమేసేయాలన్నమాట. ఇలా తోమినట్టుగా ఇలా మొత్తం కుక్కర్ అంతా కూడా ఇలాగే అనుకున్నాం అనుకోండి, మనకి ఆ లోపల ఉన్న బ్లాక్ అంతా పోయి మంచి షైనింగ్ వస్తుంది. ఆ గిన్నెలు కూడా మళ్ళీ మనకి కొత్త వాటిలాగా కనిపిస్తాయి. చూడండి, మీకు ఇక్కడ నేను రుద్దుతుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది ఇలా అనమాట. ఇప్పుడు నేను ఇది కంప్లీట్గా కడిగి తీసుకొస్తాను. ఇంకా రుద్దుతుంటే మనకి ఇంకా నల్లగా వస్తుంది. చూడండి, ఇలా ఇలా మనం చాలా రోజులు వాడిన తర్వాత ఇలాంటి పాతవి ఏమైనా గిన్నెలు ఉంటే ఇలా ట్రై చేయండి, కొత్త వాటిలా కనిపిస్తాయి. ఇలాంటి ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్లను ఇలా యూజ్ చేయండి, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ఇంట్లో ఇలా ఒక్కోసారి ఫ్రిడ్జ్లో ఐస్ అంతా గడ్డ కట్టేస్తుంది. అది మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి బటన్ నొక్కేసినా కూడా అది కరగడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. అలాంటప్పుడు అది తొందరగా కరిగిపోవాలంటే ఇలా ట్రై చేయండి. కొంచెం ఉప్పును తీసేసుకొని ఐస్ మీద మొత్తం అలా రుద్దేసేయండి. అలా రుద్దేయడం వల్ల ఏంటంటే మనకి ఐస్ కరగడానికి ఎంత టైం తీసుకుంటుందో మనం ఇలా ఉప్పు రుద్దే ఉప్పు అంతా ఇలా రుద్దేస్తే ఇంకా ఫాస్ట్గా ఐస్ అయితే కరిగిపోతుంది అనమాట. చూడండి, కరిగింది కరిగినట్టుగా మనం ఇలా ఇలా బిల్లలు బిల్లలుగా తీసేసామనుకోండి, మళ్ళీ మనకి ఫ్రిడ్జ్ తొందరగా ఆన్లోకి వస్తుంది. తొందరగా ఐస్ కరగాలంటే ఇలా కొంచెం ఉప్పు అద్దేసేయండి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. కొబ్బరి నూనె డబ్బా అండి. ఈ కొబ్బరి నూనె డబ్బాను మనం అయిపోయిన తర్వాత వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకండి. ఒక్క డబ్బానైనా సరే మీరు ఇలా ట్రై చేయండి. మనం కిచెన్లో మనం నిమిషంలో చేసే పని ఇది అర నిమిషంలో చేసేస్తుంది. అది ఏం పనో ఏంటో చెప్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఖాళీ అయిపోయిన ఈ కొబ్బరి నూనె డబ్బాను ఒకటి ఇలా తయారు చేసుకోండి. చూడండి, ఈ చివర్లో ఇలా కట్ చేసేయండి. ఓకే, ఈ చివర్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, ఇది క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, అది కొబ్బరి నూనె కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇప్పుడు తర్వాత ఒక చిన్న కత్తెరని తీసేసుకొని నేను చూపించినట్టుగా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్తో ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఓకే, ఇదైతే మన పని అయితే చాలా ఈజీగా చేసేస్తుంది. మనం చేసే పని అయితే ఓకే, నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాంటి డబ్బానైతే ఒక్కటి ఖచ్చితంగా కిచెన్లో అయితే ఉంచుకోవాల్సిందే. ఓకే, ఇలా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్తో ఇలా కొబ్బరి నూనె డబ్బా మొత్తం ఇలా కట్ చేసేసుకోండి. ఇలా ఉండాలి చూడండి, ఇలా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం ఇంట్లో అప్పుడప్పుడు అప్పటికప్పుడు మనం ఏదైనా దోశ పిండి కానీ ఇలా మనం పొడి పిండి కలుపుకుంటూ ఉంటాం కదా, మామూలుగా ఏదైనా బియ్య పిండి ఏదో ఒకటి ఇలా కొంచెం పొడి పిండి కలుపుకుంటూ ఉంటాం కదా. మామూలుగా అది కలపాలంటే మనం ఏం చేస్తామంటే మామూలుగా వాటర్ స్పూన్తో కానీ లేకపోతే చేతులు పెట్టేసి మనం కలిపేస్తూ ఉంటాం. కానీ చేతులు పెట్టకుండా స్పూన్ పెట్టకుండా మనం ఈజీగా దీంతో అయితే కలిపేసుకోవచ్చు అనమాట. మనం చేతులతో స్పూన్తో అయితే ఒక నిమిషంలో కలుపుకుంటే ఇది మాత్రం ఒక అర నిమిషంలో కలిపేస్తుంది. అంత ఈజీగా కలిపేస్తుంది అనమాట. మన పని అయితే చాలా ఈజీగా చేసేస్తుంది. ఇలా మనం ఎప్పుడైనా దోశ పిండి కలుపుకోవాలన్నా, లేకపోతే మనకి మజ్జిగ చేసుకోవాలన్నా, లేదంటే మనం కేక్ చేసుకోవడానికి కో మామూలుగా కేక్ కోసం పిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా, దానికోసమైనా మనం ఇలాంటిది పెట్టేసి ఇలా రుద్దేసామనుకో, ఇలా ఇలా అంటూ ఉంటే చాలా ఫాస్ట్గా కలిసిపోతుంది. మామూలుగా అయితే మనకి చేతితో కలిపిన గరిటెతో కలిపిన పిండి అనేది వాటర్లో సరిగ్గా కలవక అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా ఉంటుంది. కానీ దీంతో ఇలా తిప్పేసామనుకోండి నిమిషంలో పని అయితే అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పని కూడా నీట్గా అయిపోతుంది అనమాట. ఓకే చూడండి, ఇలా ఏం లేదు, చాలా సింపుల్. దీన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఏం లేదు. మనం కొబ్బరి నూనె ఉంది కాబట్టి మనకి ఆ కొబ్బరి నూనె మనం తీసుకున్న ఫుడ్లో కొబ్బరి నూనె కలిసినా ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి చూడండి, ఇలా ఇలా పెట్టేసి ఇలా తిప్పేయడం అంతే, చాలా ఫాస్ట్గా మన పని అయితే చేసేస్తుంది అనమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా ఉంటుంది. ఇక్కడ నేను మీకు గరిటెతో చూపిస్తున్నాను పిండి ఎంత సాఫ్ట్గా కలిపిందో. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక పెనం తీసేసుకొని దాంట్లో ఒక గుప్పెడు బియ్యం అయితే వేసేసుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఈ బియ్యాన్ని కొంచెం వేడయ్యేంత వరకు కొద్దిగా అలా వేడి చేసుకోండి. ఎక్కువగా అవసరం లేదు, మన చేతికి కొంచెం వేడి తగిలితే సరిపోతుంది. అలా కొంచెం వేడి చేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బియ్యం కొంచెం వేడి తగిలితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఓకే చూడండి ఇలా ఇప్పుడు దీన్ని వేరే ఇంకొక గిన్నెలోకి అయితే మార్చుకుంటాను.
ఓకే, ఇది ఎందుకంటే మనకి ఎక్కడైనా సరే నొప్పులు ఎక్కువగా ఉన్న ప్లేస్లో దీంతో అద్దుకోండి. దీంతో అద్దడంతో పాటు దీన్ని మనం మామూలుగా అయితే ఇది ఏదైనా గుడ్డలో వేసైనా మనం అద్దుకోవచ్చు, కానీ ఇలాంటి సాక్స్లో వేసి పెట్టేయండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. ఇలా ఫస్ట్ అయితే మొత్తం అంతా గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఓకే, ఈ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె ఉంది చూడండి, కొంచెం బియ్యం అయితే వేడిగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఇలాంటి ఏదైనా పాత సాక్స్ ఉంటే ఈ సాక్స్లోకి ఇలా తొడిగిచ్చేసేయండి. అంటే మీరు అనుకోవచ్చు సాక్స్లోకే తొడిగించడం ఎందుకు, క్లాత్లో కూడా కట్టొచ్చు కదా అనేసి. ఈ సాక్స్ అనేది కొంచెం మనకి వేడి అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది, మనకి ఎక్కువసేపు వేడి అనేది ఉంటుంది అనమాట. చూడండి, ఈ సాక్స్లో పెట్టేసి మనం ఇలా అద్దేసామనుకోండి, మనకి ఎక్కువసేపు ఆ వేడి అనేది ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు అలా నొప్పి ఉన్న ప్లేస్లో ఇలా అద్దుకుంటే మనకి నొప్పి అనేది తగ్గిపోయి మంచి రిలీఫ్ ఉంటుంది. తర్వాత మన గిన్నెలో ఉన్న బియ్యాన్ని కొంచెం అటు ఇటు కదుపుతూ అయినా సరే మనం ఈజీగా ఇలా అద్దుకోవచ్చు అనమాట. మనకి నొప్పి ఉన్న ప్లేస్లో మంచి రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. చూడండి ఇలా, ఓకే, ఇలా అనమాట. మనకి సారీ డిస్టర్బెన్స్ వస్తుంది, ఎక్కువగా నొప్పి ఉన్న ప్లేస్లో ఇలా ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్పేనండి. చూడండి, ఒక ఉల్లిపాయని తీసేసుకున్నాను. తీసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇదైతే ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న సమస్యనే ఇప్పుడు నేను చెప్పేదైతే. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పొరలు పొరలుగా అయితే తీసేసుకోండి. ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. ఓకే, ఇలాంటివి ఒక రెండు మూడు తయారు చేసుకొని మీరు ఇంట్లో అక్కడోటి అక్కడోటి పెట్టేసేయండి. మనకి ఇది ఎందుకంటే ఇంట్లో మనకి ఎక్కువగా బల్లులు తిరుగుతున్న ప్లేస్లో అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఎలా మనం అయితే పెట్టాలి బల్లులు రాకుండా అంటే మాత్రం ఒక సూదిలో కొంచెం దారాన్ని ఎక్కించేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కుట్టేసేయండి. ఇలా ఓకే, ఇలా గుచ్చేసేయండి. ఈ ఉల్లిపాయలని ఒక నాలుగైదు ఉల్లిపాయలు అట్లా గుచ్చేసేయండి. ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకున్న వాటన్నిటిని కూడా ఈ ముక్కలన్నిటిని కూడా ఇలా గుచ్చేసేయాలి. ఓకే, ఇలా ఇది సూది దారంలోకి ఎందుకు గుచ్చాలంటే మనం దీన్ని ఎక్కడైనా సరే మనకి ఎక్కువగా బల్లులు ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి ఎక్కువగా డోర్ లోపల నుంచి లేకుంటే మనకి విండోస్ నుంచి ఎక్కువగా వస్తుంటాయి కదా, ఆ ప్లేస్లో ఇలా మనం ముడి వేసేసి ఇలా ఉల్లిపాయలని ఇలా గుచ్చేసి ఇలా ముడి వేసేసి ఇప్పుడు వీటిని ఇలా మనం ఎక్కడైతే మనకి ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తున్నాయి అనే ప్లేస్లో దీన్ని అక్కడ మూల కానీ ఏదైనా ఉంటే అక్కడ ఇలా తగిలిచ్చేసామనుకోండి మనకి బల్లులు అనేవి రావన్నమాట. చూడండి, ఇలా పెట్టేసామనుకోండి మనకి ఆ బల్లులు అనేవి లోపలికి రాకుండా ఉంటే ఘాటు వాసనకి బల్లులు అయితే రావన్నమాట. చూడండి, ఇలా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల బల్లులు అనేవి ఆ వాసనకి రావు. అక్కడోటి అక్కడోటి మీరు ఎక్కడి నుంచి అయితే మనకి ఎక్కువగా బల్లులు వస్తున్నాయి అనే ప్లేస్లో వీటిని అయితే అక్కడోటి అక్కడోటి తగిలించండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఖచ్చితంగా చెప్తున్నాను, బల్లులు అయితే రావండి. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజుకు వీడియో.
ఇంతే అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.